హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to Suryateja vlogs friends. ఈరోజు అయితే మా స్టైల్లో ఆలు ఇంకా టమాటా కర్రీ చేసామండి. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు ఆలుగడ్డలను తీసుకొని ముందు ఫస్ట్ బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసి పొట్టు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి చూపిస్తున్న విధంగా కర్రీ కదా, దానికి పోపు కోసం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇంకా టమాటా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలండి. ఇవి గోల్డ్ కలర్ రావాలి. గోల్డ్ కలర్ వచ్చినప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను వేసుకోవాలండి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. చూడండి కలర్ అయితే వచ్చింది, గోల్డ్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలండి. చూడండి ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా, టమాటాలు కూడా వేగిపోయినాయి. ఈ స్టేజ్లో మనం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డల్ని ఇందులో వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత కరివేపాకుని ఇందులో వేసుకోవాలండి. వేసుకొని ఒక గ్లాస్ సగం వాటరు వేసుకోవాలండి. కర్రీ కదా మనం చేసుకునేది. వేసుకుని ఉడకనివ్వాలి. సాల్ట్ అవన్నీ మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు ఆలు టమాటా రెడీ అయిపోతుందండి. ఇది వేడి వేడి అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరికన్నా నచ్చితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching friends.